కాకినాడలో ఈద్ మిలాద్ ఉన్ నబీ వేడుకల్లో పాకిస్తాన్ జెండా పట్టుకుని ర్యాలీలో పాల్గొన్న వ్యక్తులను గుర్తించి అరెస్ట్ చేయడం జరిగిందని Kakinada 1 town circle inspector M Nagadurgarao తెలిపారు. కాకినాడ 1 టౌన్ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, శాంతియుతంగా ప్రశాంత వాతావరణంలో జరిగే ఈద్ మిలాద్ ఉన్ నబీ వేడుకల్లో పాకిస్తాన్ దేశ జెండాను ఊరేగించడం జరిగిందన్నారు. దానికి సంబంధించి 4 కార్లను సీజ్ చేసి పలువురిని అరెస్ట్ చేయడం జరిగిందని తెలిపారు. కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు. పూర్తి స్థాయిలో కేసును దర్యాప్తు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. ర్యాలీలు, ప్రార్థనలో అనుమతుల ప్రకారం నడవాలని ఆయన సూచించారు. ఈ మీడియా సమావేశంలో 1 టౌన్ ఎస్ఐ స్వామినాయుడు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను కాకినాడ 1 టౌన్ సిఐని. నిన్న అనగా 5/9/2025 తేదీన మహమ్మద్ ప్రవక్త యొక్క 1500వ పవిత్ర జన్మదినోత్సవ వేడుక సందర్భంగా కాకినాడ పట్టణంలోని ముస్లిం సోదరులందరూ మక్కా మసీదు, నా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న మక్కా మసీదు నుండి శాంతియుత ర్యాలీ ప్రారంభించి మిలాద్ ఉన్ నబీ వేడుకలు చేసుకుంటూ ఉండగా ర్యాలీ శాంతియుతంగా ముగించే దశలో కొద్దిమంది వ్యక్తులు ఒక 4 కార్లలో అన్య దేశాలకు సంబంధించిన జెండాలు ధరించి చక్కర్లు కొట్టడం వల్ల వెంటనే అక్కడున్న మేము పోలీసులు అంతా అలర్ట్ అయ్యి వాళ్ళని అదుపులోకి తీసుకుని వాళ్ళ యొక్క 4 కార్లు సీజ్ చేసి కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఈ పత్రికా సమావేశం తరఫున మేము మా సైడ్ నుంచి విన్నపం ఏంటంటే, ఇలాంటి ర్యాలీల్లో ఎప్పుడు కూడా ఏవైతే అనుమతులు ఇచ్చామో అంతవరకే ప్రజలకు ఇబ్బందులు కలగకుండా, ప్రజాశాంతికి భంగం కలగకుండా ఎవరిని రెచ్చగొట్టే విధంగా వ్యవహరించొద్దని మీ పత్రికా ద్వారా మా యొక్క విన్నపాన్ని తెలియజేసుకున్నాం. ప్రజలకి ఎప్పుడు ఇబ్బంది కలిగినా వెంటనే చట్ట ప్రకారం చర్య తీసుకోవడానికి మేము ఎక్కడ వెనకంజ వేయమని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
వార్తలోని ముఖ్యాంశాలు మరోసారి. యూరియా కొరతపై వైసీపీ అధినేత జగన్ కావాలని రాద్ధాంతం చేస్తున్నారు. రైతులకు కావలసినంత యూరియా అందుతున్నా జగన్కి కనిపించకపోవడం సిగ్గుచేటన్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ.
కాకినాడలో వివాదాస్పదంగా మారిన వంగవీటి మోహనరంగ విగ్రహం ఏర్పాటు. రాత్రికి రాత్రే ఏర్పాటు చేసిన విగ్రహాన్ని తెల్లవారుజామునే పోలీసులు తొలగించడంతో రాజుకున్న వివాదం. కాకినాడలో మిలాద్ ఉన్ నబీ వేడుకల ర్యాలీలో పాలస్తీనా జెండాలతో ఊరేగింపు. 4 కార్లను సీజ్ చేసి పలువురిని అరెస్ట్ చేసినట్లు వెల్లడించిన one town circle inspector Nagadurgarao. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.